గౌరవ మినిస్టర్ ఎన్ఎండి ఫారూక్ గారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ హర్ ఘర్ తిరంగ కార్యక్రమానికి గారు, ఇతర జిల్లా ఉన్నతాధికారులు, వివిధ కళాశాల, పాఠశాలలు పార్టిసిపేట్స్ అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. బ్యానర్ వెనక్కి రండమ్మా.
సార్. ఇక్కడ రండి సార్. సార్, ముందు బ్యానర్ ఉంది సార్. బ్యానర్ రావడం, జెండా రావడం లేదు సార్.
హర్ ఘర్ తిరంగా స్లోగన్స్.
అమృతకాల్ మనాएंगे, घर घर तिरंगा लहराएंगे।
ఈరోజు హర్ ఘర్ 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 ఇల్లు ప్రతి ఇల్లు తిరంగా అంటే భారతదేశంలో ఉండే ప్రతి ప- ప- దేశ పౌరుడు కూడా ఎంతో గర్వంగా ప్రతి ఇంటి పైన మన భారతదేశ జెండా ఎగురవేయాలని చెప్పేసి మన ఆకాంక్ష, మన ప్రధానమంత్రి మోడీ గారి ఆకాంక్ష చేస్తాం. కాబట్టి డెబ్బై ఏడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న తర్వాత వచ్చే సంవత్సరాలు మళ్ళీ ఇంకా ముందుకు సాగాల. డెబ్బై ఎనిమిది సంవత్సరంలో అడుగుపెట్టినాం కాబట్టి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. మనమందరూ కూడా కులాలు, మతాలు, జాతులు అన్ని కలిసికట్టుగా ఉండి మన దేశ అభివృద్ధి కోసం, పురోభివృద్ధి కోసం మనం పాటుపడాలా. మన దేశము ప్రజా ప్రపంచంలోనే అత్యధిక పెద్ద ప్రజాస్వామ్య దేశం. ఇటువంటి దేశంలో ఎన్నో సౌకర్యాలు, ఎన్నో మతాలు, కులాలు అంతా ఎంతో భిన్న జాతుల వారు కూడా కలిసికట్టుకున్నారు. కాబట్టి ఈ సంస్కృతిని, సంస్కారాన్ని మనం కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో మన టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు ముందుకు వచ్చి ఈ కార్యక్రమం స్వాగతం పలికినందుకు మరి మోడీ గారు ఏదైతే ప్రధానమంత్రి గారు హర్ ఘర్ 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 తిరంగా అనే కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి, అదేవిధంగా మన రాష్ట్ర తరఫున మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ముఖ్య ముఖ్యంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి వారి ఆకాంక్ష. కాబట్టి వారి ఆకాంక్షతో వారి దూరదృష్టితో ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగ చేయడానికి అందరూ కూడా ప్రయత్నం చేస్తారని చెప్పి ఈ కార్యక్రమంలో కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా జిల్లా అందరు అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. వారితో పాటు బాలబాలికలు, విద్యార్థి విద్యార్థులు కూడా పాల్గొన్నారు. కాబట్టి వారికి కూడా నేను ఈరోజు డెబ్బై ఏడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నటువంటి స్వాతంత్ర దినోత్సవ సంవత్సరం సందర్భంగా వారికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముందుకు సాగజేయాలని చెప్పి కోరుతున్నాను.
మనం జరుపుకోబోతున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిశానిర్దేశం మేర మన నంద్యాల టౌన్లో హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని ర్యాలీ ద్వారా నిర్వహించుకుంటున్నాం. ఇందులో గౌరవ మంత్రివర్యులు గారు, అలాగే అధికారులు, ఉత్సాహంగా కళాశాల విద్యార్థిని విద్యార్థులు అందరూ పాల్గొనడం చాలా సంతోషం. ఈ సందర్భంగా స్వాతంత్ర సమరయోధుల త్యాగ నిరతి, అలాగే వారు మన దేశానికి ఎటువంటి భవిష్యత్తు అందించారు అన్నది మనం ఒకసారి గుర్తు చేసుకోవడం, భావితరాలకి చెప్పడం, హమారా సంకల్ప్ వికసిత్ భారత్ అన్న ఆలోచన ప్రతి ఒక్కరు మదిలో ఉండి దేశ భవిష్యత్తుని ప్రతి ఒక్కరు కూడా వారి వంతు సేవ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తిరంగా సెలబ్రేషన్స్లో భాగంగా నంద్యాల జిల్లాలో ఒక ర్యాలీ చేపట్టడం జరిగింది. హండ్రెడ్ మీటర్స్ ఫ్లాగ్తో ఇక్కడ నుంచి మార్కెట్ యార్డ్ నుంచి గాంధీ చౌక్ వరకు ఒక ర్యాలీ స్కూల్ పిల్లలతో అలాగే జిల్లా అధికారులతో ర్యాలీ చేయడం జరుగుతుంది. ఆజాదీ కా అమృత్ మహోత్సవ్లో భాగంగా seventy fifth Indian Independence Day సందర్భంగా రెండు వేల ఇరవై రెండులో గౌరవ ప్రధానమంత్రి వర్యులు హర్ ఘర్ తిరంగా ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. థర్డ్ ఎడిషన్ అంటే సెవెంటీ ఎయిత్ ఇండిపెండెన్స్ డేలో భాగంగా థర్డ్ ఎడిషన్ వల్ల మనం ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. దీనికి సంబంధించి ప్రతి ఒక్క భారతీయులు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాము. దీనిలో భాగంగా ఫ్లాగ్ కోడ్ ఆఫ్ ఇండియాని కూడా అమెండ్ చేసి ఈ త్రీ ఫోర్ డేస్ ప్రతి ఒక్కరు కూడా వారి ఇళ్లలో ఫ్లాగ్ హాయిస్ట్ చేసుకోవచ్చు. అలాగే దీంతో పాటు హర్ఘర్ తిరంగా డాట్ కామ్ వెబ్సైట్కి వెళ్ళి సెల్ఫీ విత్ ఫ్లాగ్ అన్న ఒక ఆప్షన్ ఉంటుంది. అందరు కూడా సెల్ఫీ అందులో పోస్ట్ చేసి ఒక సర్టిఫికేట్, కమెమరేషన్ సర్టిఫికేట్ లాంటిది తీసుకోవచ్చు. ఇందులో భాగంగానే ప్రతి ఒక్క భారతీయుడు కూడా దేశ నిర్మాణంలో పాల్పంచుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
అమృతోత్సవం, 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 అమృతోత్సవం. नए भारत की नई कहानी अब आसमां को सुनाना है। गर्व है इस तिरंगे।
को सुनाना है, गर्व है इस तिरंगे।
హర్ ఘర్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తారు. ప్రతి కూడా త్రివర్ణ పతాకం ఎగురవేయవలసిందిగా జిల్లా యంత్రాంగం తరఫున ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రతి ఇంటి పైన, షాప్ పై, ప్రతి నివాసం పైన ఈ త్రివర్ణ పతాకాన్ని మైక్ ఎగురవేయవలసిందిగా రిక్వెస్ట్. ఈ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ ప్రతి ఒక్కరు మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు, రేపు, ఎల్లుండి పదిహేను తారీఖు కూడా ప్రతి పైన కూడా కోరుతున్నాం. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో సందర్భంగా ర్యాలీలో పాల్గొని నుంచి ఇక్కడ దాకా మనందరితో పాటు పార్టిసిపేట్ చేసుకొని మనకు దయచేసి అట్లాగే పట్టణ ప్రముఖులు మిగిలిన వారందరూ కూడా జాతీయ జెండాని గాంధీ జాతిపిత
जानी चाहिए। भारत माता की, भारत माता की वंदे वंदे वंदे, जय हिंद, जय हिंद, वंदे,
జై మాతారా జై హింద్, జై జై హింద్, జై హింద్.
जय हिंद।
बहुत बहुत धन्यवाद।
అంటే ప్రతి ఒక్కరం కూడా మన వంతు కృషి మనం ఖచ్చితంగా చేయాలి. ఇంతమంది విద్యార్థిని విద్యార్థులు, మంచి బంగారు భవిష్యత్తు ఉన్న మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. ఈ స్ఫూర్తి ఇక్కడితో వదిలేయకుండా మరింత ముందుకు మీ ద్వారా వెళ్ళాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరికి కూడా మన పరేడ్ గ్రౌండ్స్లో నిర్వహిస్తున్న డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నా. అలాగే నంద్యాల పుర ప్రజలను అందరినీ కూడా ఈ సందర్భంగా ఆహ్వానిస్తూ ఉన్నా. ప్రతి ఒక్కరు కూడా హర్ ఘర్ తిరంగా మీ ఇంటి పైన అలాగే మీ షాప్స్ పైన కూడా మన జాతీయ జెండాని ఎగురవేసి ఆ స్ఫూర్తి ప్రతి ఒక్కరి మదిలో నిండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
వాళ్ళకి ఈ రిఫ్రెష్మెంట్స్ చేస్తున్నాము. వాళ్ళ దగ్గర నుంచి హ్యాండ్ ఓవర్ చేసి అట్లా వచ్చేస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళకి జాతీయ జెండాని అందించవలసిందిగా కోరుతున్నాము. So thank you one and all. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క ధన్యవాదాలు.
వెలగబెట్టి మర్యాదలు మట్టుబెట్టి మన సంపద దోచినట్టి ఎల్లవాడి గెంటి వేయ ఉప్పెనలా ఎగసినట్టి ఉద్యమం.